అందరికీ నమస్కారం అండి. కొన్ని మంచి విషయాలు, మంచి మాటలు చెప్పాలనే శక్తి, ధైర్యము, సారీ అండి, శక్తి ధైర్యము మనలో ఉన్నప్పుడే మనం ముందుకు వస్తాము. ఇప్పుడు మనకు ఈ యూట్యూబ్ వల్ల కొన్ని విషయాలు అయితే మనము తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ జనరేషన్లో తెలియని పిల్లలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. చాలా కూడా సంపాదించుకున్న సంపాదన కూడా నిలుపుకోలే నిలుపుకోలేని స్థితిలో కూడా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ జల్సాలు, వాళ్ళ అలవాట్లు అలా ఉన్నప్పుడు మనము వాళ్ళను ఒక మంచి మాటలతో, మంచి విషయాలతో వాళ్ళు చె వాళ్ళు వింటేనే, వినకపోతే మనం ఏం చేయలేమండి. అలాంటప్పుడు మనం కొన్ని విషయాలైతే మనకు వాళ్ళు విన్నా వినకపోయినా ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత చాలామందికి చాలా విషయాలు తెలియజెప్పే, నా వయసులో నా వయసు కంటే ఇంకా పెద్ద వయసు వాళ్ళు చాలా విషయాలు అయితే చెప్తున్నారండి. ఎందుకంటే మన అనుభవం అది, మనం అనుభవం ఎలా అనుభవించాము, మన అనుభవం ప్రకారము మనం ఏమి సంపాదించుకున్నాము, పిల్లల్ని ఎలా క్రమశిక్షణగా తీసుకొచ్చాము అనే పద్ధతి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్నదండి. కానీ ఇప్పుడు జనరేషన్ ప్రకారము కొద్దిగా మోడల్గా ఉండొచ్చు. కాకపోతే మనుషులైతే మనుషులమే కదా, పిల్లలైతే పిల్లలే కదా, సంసారం సంసారమే కదా, అన్నీ ఉంటాయి. కానీ ఖర్చులు ఎక్కువైపోతున్నాయి. ఎందుకంటే కొంత డబ్బు మనం సంపాదించుకున్నప్పుడు కొన్ని విధాలుగా మనం ఖర్చు పెట్టాల్సి వచ్చిన సమయం వస్తుంది అప్పుడు. ఎందుకంటే డబ్బు ఎంత సంపాదించాము అన్ అన్నది ఇప్పుడు మనకు, మన అన్నం ఏదైనా వండుకొని ఇంట్లో నాలుగు పదార్థాలు వండుకొని తిన్నామనుకోండి, ఎవరు చూస్తారు? ఎవరు చూడరు. కాకపోతే మన ఆరోగ్యం గురించి మనం తప్పనిసరిగా తినాల్సి ఉంటుంది. కానీ మనం తిన్న తిండి ఎవరు చూడరు. కాబట్టి అలా పద్ధతిలో ఇప్పుడు జనరేషన్ అలా మొదలయ్యిండ్రు. ఇంత డబ్బు సంపాదిస్తున్నాం, ఒక లక్ష రూపాయలు సంపాదిస్తున్నారు అనుకోండి, దానికి తగ్గట్టు ఎంతో ఆర్భాటంగా, ఎంతో దర్జాగా కార్లు కార్లు కావాలని, బైకులు కావాలని, తర్వాత రకరకాల అన్నీ ప్రతి ఒక్కటి ఇంకా ఈ జనరేషన్ ప్రకారము అన్నీ అనుభవించాలని అనుకుంటారు. కాబట్టి లక్ష రూపాయలు సంపాదించిన లాభం ఏముందండి? పొద్దు ఉదయం నుంచి సాయంకాలము, సాయంకాలం నుంచి ఉదయం వరకు కష్టపడుతున్నారు. ఆ డబ్బుకు విలువ అనేది మనం సమకూర్చినప్పుడే ఆ డబ్బుకు ఆ డబ్బు అనేది నిలిచే అవకాశం ఉంటుంది. ఇలా వస్తుంది, అలా వెళ్తుంది అనే పద్ధతిలో ఉంటే మాత్రం ఆ డబ్బు కూడా అలాగే వస్తుంది, అలాగే వెళ్ళిపోతుంది. మన చేతుల్లో ఉంటుంది ఏదైనా కూడా. మనం ఖర్చు పెట్టుకోవాలన్నా, తర్వాత మనం ఏదైనా పొదుపు చేసుకోవాలనుకున్నా కొద్దిగా పిల్లల భవిష్యత్తు కూడా చూసుకోవాలి. ఒక్కరు కానీ ఇద్దరు కానీ ఎంత మన ఎందరు పిల్లలు ఉన్నానండి, ఖర్చు ఈ రోజుల్లో ఖర్చు మామూలు ఖర్చులుగా సరిపోవట్లేదు. అప్పుడు కాలం ప్రకారం అప్పుడు ఖర్చులు ఉండేవి, ఇప్పుడు కాలం ప్రకారం ఇప్పుడు ఖర్చులు ఉన్నాయి. కాబట్టి కొద్దిగా మనం డబ్బు అనేది సేవ్ చేసుకుంటే ఏదైనా పిల్లల అనారోగ్యాలకు కానీ, పెద్దల అనారోగ్యాలకు కానీ, ఏదైనా చిన్న చిన్నగా ఏదైనా ఫంక్షన్లు చేసుకున్నా కానీ డబ్బు పొదుపు చేసుకున్నప్పుడు ఆ డబ్బే ఆ రోజుకు మనకు ఉపయోగపడుతుంది. ఇంకొకరి కోసం చేయి చాల్సి చెయ్యి చాచి అడగాల్సిన అవసరం ఉండదని. అప్పు ఎన్ని విధాల నష్టం చేస్తుందో చేసిన వాళ్ళని చూస్తున్నామండి. ఒక్క లక్ష రూపాయలకి ఇంకా చెప్పనక్కర్లేదండి. ఒక్క అంత ఇంట్రెస్టుగా డబ్బు తెచ్చుకొని ఆ ఇంట్రెస్ట్ కట్టలేక, మీకు తెలిసే ఉంటుంది అంతా, ఆ ఇంట్రెస్ట్ కట్టలేక, అసలు కట్టలేక, వడ్డీ కట్టలేక నానా అగచాట్లు పడి అది డబుల్ అయ్యి త్రిబుల్ అయ్యి పెద్ద సమస్యగా తల మీదకి వచ్చి అనారోగ్యాల పాలైపోయి ఆ డబ్బు తె మనం తెచ్చుకొని కా వాడుకున్న వాడుకున్నాము, అవసరాల కోసం తెచ్చుకున్నాము, కానీ అది తీర్చడానికి ఎన్ని ఇబ్బందులు పడుతున్నారండి. తీర్చాలంటే చాలా ఇబ్బంది. సంపాదించినంత దాచిపెట్టుకున్నంత ఈజీ మనం అప్పు తీర్చే టైం ఉండదండి. ఎందుకంటే తీర్చుతామని తె తెచ్చుకుంటాము కానీ తీర్చలేము. ఆ అప్పు అనేది అలాంటిది. అప్పు అప్పే, దానికి పేరే అప్పు, అప్పు ఉంది కదా. అలాంటప్పుడు ఎప్పుడైనా మీరు అప్పులు తెచ్చుకున్నా చేసుకున్నా కానీ ఇంత బాధపడకుండా తెచ్చుకొని ఇలా తెచ్చి ఇలా తీర్చుకునేటట్టయితేనే అప్పు తీసుకోండి. అప్పుల జోలికి అస్సలు పోవద్దండి. చక్రవడ్డీలు అయ్యి నానా కుటుంబాలను నాశనం చేస్తుందండి ఈ అప్పు. చాలా జాగ్రత్తగా ఉంటేనే ఆ లక్ష్మీదేవి ఆ డబ్బు రూపంలో మనల్ని పరీక్ష పె పెడుతుంది అనుకొని ఆ డబ్బును మనం ఎంత విలువగా విలువగా చూసుకుంటే ఆ లక్ష్మీదేవి కూడా వీళ్ళ దగ్గర ఇంత క్రమశిక్షణ ఉంది అనే ఆనందంతో ఆ లక్ష్మీదేవి కూడా అప్పు జోలికి వెళ్ళనివ్వదండి. ఈ విషయం మనం తెలుసుకున్నప్పుడే మనం అన్ని జాగ్రత్తలు తీసుకోగలుగుతామని నేను అనుకుంటున్నానండి. ప్రతి ఒక్కరూ అప్పులు చేయకుండా ఉన్న దాంట్లోనే సమ సమకూర్చుకొని ఉన్న దాంట్లోనే ఆనందపడాలని కోరుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇంకా ఎవరికైనా మంచి విషయాలు తెలివ తెలియాలి అనుకుంటే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి వీడియోలతోటి మంచి మాటలతోటి మీ ముందుకు వస్తాను. మీ విజయలక్ష్మి.